దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమల ధ్యానాల్లో మరొక రోజు మనం ప్రభువుతో గడపడానికి దేవుడు భాగ్యాన్ని ఇచ్చారు. కనుక ఈరోజు దేవుని యొక్క లేఖనాల్లో నుంచి కొన్ని సంగతులు మనం జ్ఞాపకం చేసుకుందాము. యేసుక్రీస్తు వారు లోకానికి ఎందుకు వచ్చాడు, ఎందుకు చనిపోయాడు అనే విషయాల్ని ప్రత్యేకంగా ఈ శ్రమల ధ్యానాల్లో ఆయన శ్రమలను మనం జ్ఞాపకం చేసుకోవటానికి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఆయన మన కొరకు ప్రేమించి ఈ లోకానికి వచ్చాడని, ఆయన మన జీవితాలకు కావలసినటువంటి ఆ విడుదల విమోచన దయచేయటానికి మన పక్షాన ఉండి మనం శత్రువులుగా ఉండగా దేవునికి మనల్ని ఆయన సమీపస్తులుగా లేకపోతే ఆయనతో సంధి చేశాడని, అలాగే మరి మనము పాప భయము లేకపోతే మరణం అనేటువంటి భయం చేత భయపడుతుండగా మరణము యొక్క బలం కలిగినటువంటి వాడిని నశింప చేయటానికి లోకానికి వచ్చాడని, అంతేకాకుండా ఆయన ఈ లోకంలో మన నిమిత్తమై పస్కా బలిగా అర్పించబడి పులియపిండి అనేది లేకుండా జాగ్రత్తగా మనం జీవించాలని దేవుని లేఖనాల్లో జ్ఞాపకం చేశారు. అయితే రోజు మనం జాగ్రత్తగా చూసినట్లయితే దేవుని యొక్క వాక్యమందు దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన చెప్తున్నాడు కదా, యేసు ప్రభు వారు లోకానికి ఎందుకు వచ్చారు, ఎందుకు ఆయన చనిపోయారని మనం చూస్తే, ఆయన మన నిమిత్తము పాప పరిహారార్థ క్రయధనముగా అప్పగించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. విమోచన క్రయధనాన్ని అప్పగించడానికి లోకానికి ఆయన వచ్చాడని చెప్తున్నాడు. అదే ర్యాన్సమ్ అని రాయబడతా ఉందన్నమాట. ఎందుకంటే మనము పాపము చేశాము, పాపము ద్వారా వచ్చే జీతం మరణం అని చెప్పుకున్నాము. ఆ మరణము నుంచి మనం తప్పించటానికి మన నిమిత్తమై ఆయన ఈ లోకంలో మన కొరకు మరణించాడు. అంతేకాకుండా ఇక్కడ మనకి పౌలు గారు రాస్తున్నటువంటి మాట మొదటి తిమోతికి రాసిన పత్రికలో 2వ అధ్యాయమందు 6వ వచనంలో పౌలు గారు మాట్లాడుతూ చెప్తున్నాడు కదా, యేసుక్రీస్తు వారు మన నిమిత్తము
అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను.
ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను అని మాట్లాడుతున్నాడు. ఏమన్నాడు? విమోచన క్రయధనముగా తనను తానే ఆయన సమర్పించుకున్నాడని చెప్తున్నాడు. అదే మాటని యేసు ప్రభువారు కూడా మనకి జ్ఞాపకం చేశాడు. మార్కు సువార్తలో 10వ అధ్యాయమందు 45వ వచనంలో, మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనంలో, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెను అని రాస్తున్నాడు.
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు
హల్లెలూయా. ఎందుకు వచ్చాడట? యేసు ప్రభువారే స్వయంగా చెప్పినటువంటి మాట ఇదేమని, అనేకుల కొరకు విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చాడు అని చెప్తున్నాడు అన్నమాట. ఈ విమోచన క్రయధనం అనేది ఏదయ్యా అని మనం జాగ్రత్తగా మనం చూసినట్లయితే మన జీవితాల్లో విమోచన క్రయధనం అనగా ఎవరైనా ఒకరు పట్టబడ్డప్పుడు చాలాసార్లు కిడ్నాప్ అనేది చూస్తూ ఉంటాం, హైజాక్ అనేది చూస్తూ ఉంటాము. అవి ఏం చేస్తారు, ఎవరో పిల్లోడిని పట్టుకెళ్ళిపోయి వాడి కొరకు కొంత ధనాన్ని ఆశిస్తారు, వారి కొరకు కొంత మూల్యాన్ని చెల్లించమని బెదిరిస్తూ ఉంటారన్నమాట. అది ర్యాన్సమ్ అంటారు. దానినే విమోచన క్రయధనం. వాడు విడిపించబడాలంటే ఈ ధనాన్ని చెల్లించాలి. కనుక ఇక్కడ ఆ బందీగా ఉన్నటువంటి వాడు, లేకపోతే స్వాధీనపరుచుకున్నటువంటి వాడు, ఆ యొక్క అక్రమంగా పట్టుకొని వెళ్ళిపోయి దాచిపెట్టినటువంటి వాడు లేదా ఒక వస్తువు విడిపించబడాలంటే దానికి కొంత మూల్యాన్ని చెల్లించాలి. దానినే విమోచన క్రయధనం అంటారన్నమాట. అది వారు చేసినటువంటి ఆ యొక్క కార్యానికి మనము విడుదల పొందాలంటే మనం చెల్లించవలసినటువంటి ఆ ధనం అది. అది చెల్లిస్తే కానీ మనల్ని విడిచిపెట్టరు. అది చెల్లించకపోతే వారు పట్టుకెళ్ళిన పిల్లోడినో లేకపోతే వస్తువునో పాడు చేసేటువంటి పరిస్థితి మనకు కనపడుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏమైందయ్యా అంటే, సాతాన్ అనేవాడు ఆదాము మొదలుకొని ఇప్పటిదాకా ఏం చేశాడు? పాపాన్ని వచ్చేటట్టుగా గురి చేశాడు, లేదా పాపం చేసేటట్టుగా వారందరినీ కూడా ప్రేరేపించాడు. ఆ పాపం చేయటం ద్వారా ఏమైందంటే ఇప్పుడు మనం అందరము కూడా దురదృష్టవశాత్తు ఆదాము పాపం మన మీదకు వచ్చి మనం అందరం కూడా సాతాను యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోయాము. కారణం ఏంటంటే వాడు అపవాదని పిలువబడేటువంటి వాడు, వాడు అనేకుల్ని మోసగించడానికి, వాడు అనేకుల్ని ఇబ్బంది పెడతానికి వచ్చేటువంటి వాడు. కనుక వాడు ఆదాము మొదలుకొని ఇప్పటి వరకు అందరినీ కూడా ఏం చేశాడంటే వాడు లోపరుచుకున్నాడు అని చెప్తున్నాడు. పాపము చేయించి ఆ పాపము ద్వారా ఆ మానవుల్ని భయపెట్టి వారు లోపరుచుకుంటా ఉన్నాడు అన్నమాట. ఆ మానవుల్ని లోపరుచుకొని వాడు ఏం చేస్తున్నాడంటే వీడిని విడిపించాలంటే, వీడు బయటికి విడుదల చేయబడాలంటే, స్వతంత్రం కావాలంటే ఏం చేయాలి? వారి కొరకు కొంత మూల్యాన్ని చెల్లించాలి, కొంత ధనాన్ని చెల్లించాలని వాడు అనేక రీతులుగా మానవుల యొక్క జీవితాలతో ఆడుకొని వారి కొరకు క్రయధనం కావాలని ఎదురు చూస్తున్నాడు. వారి కొరకు కొంత మూల్యాన్ని చెల్లించాలని వాడు చూస్తూ ఉన్నాడు అనమాట. అయితే ఇప్పుడు దేవుడు మన కొరకు ఆయన ఏం చేస్తాడయ్యా అంటే, ఈ లోకములో మనము సాతాను యొక్క బంధకాల్లో నుంచి, సాతాను యొక్క ఆ యొక్క చెరలో నుంచి విడిపించబడటానికి ఆయన తనను తాను విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని పెట్టడానికి లోకంలోనికి ఆయన వచ్చాడు అని చెప్తున్నాడు. ఎందుకు వచ్చాడట? మన నిమిత్తము విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాడు. ఒక మాట మనం జాగ్రత్తగా చూస్తూ ఉన్నట్లయితే కొన్నిసార్లు ఏం చేయబడతా ఉంటుందంటే ఏదో ఒక విధంగా వారిని తప్పించడానికి పోరాటం జరుగుతూ ఉంటుంది.
ఇలాంటి సమయాల్లో చాలా నష్టం కలుగుతూ ఉంటుంది అన్నమాట. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు ఆయన మానవుడుగా లోకానికి వచ్చి తన ప్రాణాన్ని మన కొరకు అప్పగించాలనుకుంటున్నాడు. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే ఈ విమోచన క్రయధనం అనేది సాతానికి చెల్లించాలి అనుకుంటుంటాం కదా. ఎందుకు? ఇప్పుడు మనం ఎవరి చేతిలో ఉన్నాము? సాతాను చేతిలో ఉన్నాం, సాతాను యొక్క బంధకాల్లో ఉన్నాము. వాడు మనకి పాపాన్ని అలవాటు చేసి మనకంటే ఆ పాపం ద్వారా మనల్ని చిక్కబరుచుకున్నాడు. మొన్న మనం చూసినట్టుగా అబక్కుడు ఏం చేశాడు? వాడు గాలం వేస్తున్నాడు, వల వేస్తున్నాడు, మనుషులను చేపల మాదిరిగా పట్టి వాడు తన బుట్టలో వేసుకొని వాడు సంతోషపడతా గంతులు వేస్తున్నాడు అని చూసాం. అయితే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, వాడు నా దగ్గరకు వచ్చారు కదా, నేను వీళ్ళన్నింటిని కూడా నేను స్వాధీనంలో చేసుకున్నాను, దీనికి కొంత మూల్యాన్ని చెల్లించాలని వాడు ప్రయత్నం చేసేటువంటి వాడుగా ఉన్నాడు. కనుక వాడికే మనము ఆ యొక్క క్రయధనాన్ని చెల్లించాలనుకుంటాం. అయితే ఈ క్రయధనం అనేది వాడికి కాదు చెల్లించేది. మనం ఎవరు చెల్లిస్తున్నామయ్యా అంటే దేవుడు చెల్లిస్తున్నాం. ఎందుకనంటే దేవుడు ఏం చెప్పాడంటే పాపం చేసిన వాడు ఖచ్చితంగా చచ్చిపోతాడు, పాపం వల్ల వచ్చే జీతము మరణం అని చెప్పాడు. ఆ మరణం అనేది ఇప్పుడు అందరికీ వచ్చింది కనుక ఇప్పుడు ఆ మరణ భయములో ఉన్నాము. అందుకనే నేను చెప్పుకున్నట్టుగా హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 12వ వచనంలో మరణము యొక్క బలము కలిగినటువంటి వాని చేతిలోంచి మనల్ని విడిపించటానికి అని చెప్తున్నాడు. వారి బలముని అణిచివేయటానికి యేసుక్రీస్తు వారు ఆయన విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని అప్పగించడానికి ఈ లోకంలోనికి వచ్చాడు. అయితే ఈ క్రయధనం అనేది సాతానికి ఇవ్వట్ల. ఇప్పుడు మనం ఎవరికి విరోధులు అని చెప్పుకున్నాడు? ఎవరికి విరోధులు? మనము దేవునికి విరోధులమి, సాతాను విరోధులుగా, సాతాను స్నేహితులమి, సాతాను సంబంధులమి. ఎందుకంటే సాతాను అనేవాడు పాపం చేపించాడు. ఆ పాపం చేశాం కనుక పాపం చేసినందుకు మనల్ని వాడు చెరగా పట్టాడు. అయితే ఇప్పుడు వాడిని విడిపించడానికి యేసుక్రీస్తు వారి లోకానికి సబ్స్టిట్యూట్గా వచ్చాడని చెప్పుకున్న మన బదులుగా ఆయన ఈ లోకంలో మరణించడానికి వచ్చాడు. కారణం ఏంటంటే దేవుడు ఎవరంట? ఆయన న్యాయాధిపతి. దేవుడు ఎవరు? న్యాయాధిపతి. ఆయన ఎప్పుడూ కూడా కనుసైక మేరలో అన్యాయం జరగడానికి ఒప్పుకునేవాడు కాదు. న్యాయాధిపతి అనేవాడు మనవాడైతే ఏమవుతుంది? ఏదో ఒక రూపంగా కేసులు కొట్టేయడం జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు మనం గమనిస్తూ ఉంటాము, యువతలున్న లాయర్ కూడా అవతల లాయర్తో కలిసిపోయి ఆ కేసుని ముంచేసే పనులు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ దేవుడు అలాంటి న్యాయాధిపతి కాదు. వాడికి ఏదైనా ఇస్తే, ముడుపులు ఇస్తే దాన్ని తీసుకొని దాన్ని విడిచిపెట్టేవాళ్ళు కాదు. దేవుడు నీతి గల న్యాయాధిపతి అయి ఉన్నాడు. ఆయన సింహాసనం మీద ఉండి ఆయన ఏం చేస్తున్నా అంటే ఆయన అందరి కొరకు న్యాయం తీరుస్తూ ఉన్నాడు. ఆ న్యాయం తీరుస్తూ ఉన్నప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే పాపం చేసిన వాడు మరణించాల్సిందే.
ఆ పాపం చేసిన వాడు మరణించాలి కనుక వాడి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయబడాల్సిందే. అది పాత నిబంధనలో చెప్పాడు. కనుక ప్రతిసారి ప్రాయశ్చిత్తము చేయకుండా యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే అందరి కొరకు ఒకేసారి ప్రాయశ్చిత్తం జరిగించడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చి మన నిమిత్తము తన ప్రాణం పెడతానని చెప్పాడు. తన ప్రాణాన్ని అప్పగిస్తానని ఆయన చెప్పాడు. నా ప్రజలను ఎవడు విమోచిస్తాడు, నా ప్రజల కొరకు ఎవరు వెళ్తారని చెప్పినప్పుడు తండ్రి నేనున్నాను, నన్ను పంపమని చెప్పినవాడు ఆయన. కనుక ఆయన విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని అప్పగించడానికి మన కొరకు ఇక్కడికి వచ్చాడు అని చెప్తున్నాడు. మనకి న్యాయ సంబంధమైనటువంటివి కొంచెం అర్థం కావు, కానీ మనం కొన్ని గమనించినప్పుడు ఒకదానికి బదులుగా మరొకటి చెల్లించక తప్పదు అని చెప్తున్నారు. అందుకే ఒకరిని విడిపించబడాలంటే వారి నిమిత్తము మరొకటి అక్కడ చెల్లించాలి. అయితే మనల్ని విమోచించడానికి, విడిపించడానికి యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే మన పాపములు ఆయన మీద మోపుకున్నాడు. పాపము ఎరుగని ఆయన పాపిగా చేయబడ్డాడు. దేవుడు మన పాపములను ఆయన మీద మోపి పాపమునకు ఆయన శరీరమందు శిక్షను విధించాడని చెప్తున్నాడు. ఆయనలో ఉంచిన పాపం మీద శిక్ష విధించాడు. ఎందుకొరకై అంటే మనల్ని విమోచించుట కొరకై, మనల్ని విడుదల చేయుట కొరకై. ఆ విడుదల చేయటానికి దానికి మూల్యం చెల్లించాలి, రక్తము చిందించబడాలి. అందుకొరకే యేసుక్రీస్తు వారు మన నిమిత్తము ఆయన లోకానికి వచ్చి ఆయన మన కొరకు మన తరపున మన శిక్షను భరించాడు అని చెప్తున్నాడు మనం. కాబట్టి దేవుని వాక్యంలో సాతాను కాదు కానీ ఆ చెల్లించిన విమోచన క్రయధనం ఎవరు చెల్లించాడంటే దేవునికి చెల్లించాడు. పెనాల్టీ అనేది వేయబడతా ఉంది. ఓ తప్పు చేసినప్పుడు పెనాల్టీ పడుతుంది. ఆ పెనాల్టీ అనేది దాదాపుగా ఒక బండి నడుపుతూ ఉన్నప్పుడు ఆ బండిని రాంగ్ రూట్లో వెళ్ళినప్పుడు లేకపోతే సిగ్నల్ దాటి వెళ్ళినప్పుడు ఏమవుతుంది? పెనాల్టీ పడుతుంది. ఆ పెనాల్టీని ఎవరు చెల్లిస్తున్నాం మనము? ఎవరు చెల్లిస్తాము? అక్కడ ఉన్న పోలీసు వాడికి చెల్లిస్తే అది లంచం అవుద్ది కదా. కానీ అక్కడ ఉన్న పోలీసు వాడికి కాదు, పట్టుకున్న వాడికి కాదు మనం చెల్లించేది. మనం ఎవరు చెల్లిస్తున్నాము? ఆజ్ఞను ఎవరైతే పెట్టారో, రూల్ ఎవరైతే పెట్టారో ఆ రూలును పెట్టిన వారి యొక్క రూలు మనం దాటిపోయాం కనుక వాళ్ళకి చెల్లిస్తున్నాం, గవర్నమెంట్ చెల్లిస్తున్నాం. మనం చెల్లించే పెనాల్టీ, ఆ ఫైన్ అనేది ఎవరు చెల్లిస్తున్నామంటే గవర్నమెంట్ చెల్లిస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ ఎవరయ్యా, పరిపాలించేది ఎవరయ్యా, ఆజ్ఞ పెట్టింది ఎవరయ్యా అంటే ఆయన ఎవరట? సృష్టికర్త అయినటువంటి తండ్రి అయిన దేవుడే. ఆయనే ఆ యొక్క రూల్ను పెట్టాడు. అతిక్రమం చేయవద్దన్నాడు, పాపము చేయవద్దన్నాడు. పాపం చేస్తే దాని జీతం మరణం అని చెప్పాడు. పాపం వల్ల వచ్చిన జీతం మరణము కనుక దాని కొరకు మూల్యం చెల్లించాలని చెప్పిన వాడు ఆయనే.
కనుక ఇప్పుడు మనమందరం కూడా పోలీస్ కానిస్టేబుల్ లాగా నుంచున్నటువంటి సాతాను యొక్క చేతిలో చిక్కబడ్డాం. కనుక మనకి పెనాల్టీ వేయబడింది. ఈ పెనాల్టీ అనేది దేవునికి అంటే ఆ జడ్జికి లేకపోతే ప్రభుత్వానికి మనం చెల్లిస్తున్నాము. అందుకొరకే సాతానికి కాదు అని చెప్పడానికి కొన్ని లేఖనాలు మనకి బైబిల్ గ్రంథంలో కనపడతా ఉన్నాయి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 2వ వచనం మనం చూసినప్పుడు అక్కడ మనం రాస్తున్నాం కదా, మన కొరకు తనను తాను అప్పగించుకొనెను. ఎవరికట? దేవునికి అర్పించుకున్నాడు, సమర్పించుకున్నాడు అని రాయబడతా ఉందన్నమాట.
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకై మన కొరకు తనను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను. ఎవరికి అప్పగించుకున్నాడట? దేవునికి అప్పగించుకున్నాడు. ఎవరి కొరకు? మన కొరకు అని జ్ఞాపకం చేస్తున్నాడు. అదే మాటలు హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 14వ వచనంలో కూడా ఏం చేస్తున్నాడంటే, క్రీస్తు దేవునికి నిర్దోషముగా తనను తాను అర్పించుకున్నాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. రోమపత్రికలో 3వ అధ్యాయం 23వ వచనంలో మనకు తెలిసినటువంటి మాట ఏంటంటే, అందరం కూడా మరి పాపం చేశాము, అందరం కూడా ఏ భేదము లేకుండా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నామని చెప్తూ వచ్చాడు. ఇప్పుడు దేవుడిచ్చే మహిమను పొందలేకపోయాం కనుక మన కొరకు క్రీస్తు తనను తాను దేవునికి అర్పగించుకున్నాడు, బలిగా చేసుకున్నాడు. ఆ బలిగా చేసింది ఎవరికంటే మన నిమిత్తము దేవునికి చేశాడు. మన నిమిత్తము ఆయన ఆ విమోచన క్రయధనాన్ని దేవునికి అప్పగిస్తున్నాడు. అదే మాటలు రోమాపత్రికలో 3వ అధ్యాయంలోనే 19వ వచనంలో మరొకసారి మనకు జ్ఞాపకం చేస్తూ చెప్తున్నాడు కదా.
మూయబడినట్లును
రోమాపత్రిక 3వ అధ్యాయం 19వ వచనంలో
ప్రతి నోరు మూయబడినట్లును సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును
సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము.
ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటన్నిటిని ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము. ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు.
ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన ఏ మనుష్యుడు ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడలేదు.
ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది.
పాపమనగా తెలియబడుచున్నది. అయితే మనకి ఇక్కడ గమనించినప్పుడు దేవుడు ధర్మశాస్త్రం ద్వారా మనం నీతిమంతులుగా చేయాలని ధర్మశాస్త్రం ఇచ్చాడు. కానీ ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చకపోవటం వలన ఒక్కడు కూడా ధర్మశాస్త్రం మూలంగా నీతిమంతులుగా తీర్చబడలేదు. కనుక ఇప్పుడు పౌలు గారు చెప్పినట్టుగా ధర్మశాస్త్రం అనేటువంటి ఆ కాడి కింద నుంచి ఆయన మనను విమోచించను అని జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకనే అదే రోమపత్రికలో 8వ అధ్యాయంలో మొదటి వచనం ఏం చేస్తున్నాడు? కాబట్టి యేసుక్రీస్తునందున్నటువంటి వారికి ఏ శిక్షా విధియు లేదు అని చెప్తున్నాడు. యేసుక్రీస్తు వారిలో ఉంటే ఏ శిక్షా విధి లేదు. కారణం ఏంటి? ఆయన మన శిక్షను భరిస్తున్నాడు. ఆయన మన శిక్షను భరించి మన కొరకు ఆయన విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని దేవునికి అప్పగిస్తున్నాడు. దేవునికి అప్పగిస్తున్నాడు. కారణం ఏంటయ్యా అంటే దేవుడు న్యాయాధిపతి కనుక న్యాయం అనేది ఖచ్చితంగా జరగాల్సిందే అని చెప్తాడు. ఎలాంటి కనుసైగ మేరలో కూడా అన్యాయం జరగటానికి ఆయన ఒప్పుకునేవాడు కాదు. అది ఎవరైనా సరే ఆయన ఒప్పుకోడు. చాలామంది చాలా నిక్కచ్చిగా ఉంటా ఉంటారు కదా. అది తీర్పు తీర్చేటప్పుడు తన పర అనేది భేదము లేకుండా చాలామంది కొంతమంది తీర్పు తీర్చేవారు. ఎక్కువ మంది మనోళ్ళు కదా అని చూసి చూడకుండా వదిలిపెట్టవుతూ ఉంటారు. కానీ ఇక్కడ దేవుడు ఆయన ఎలాంటి ఏమన్నా అంటే ఇక్కడ పక్షపాతి కాదు. ఆయన ఎప్పుడు కూడా పక్షపాతి కాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకని పక్షపాతం అంటే మనోడు కదా విడిచిపెడదామని, వాడు మనోడు కాదు కదా వాడికి శిక్ష వేద్దామని. కానీ దేవుడు పక్షపాతి కాడు. అందుకొరకే ఆయన ఏం చేశాడంటే అందరూ శిక్షించబడాల్సిందే అని చెప్పాడు. కానీ యేసు ప్రభువారు ఎవరట? ఆయన ప్రేమాస్వరూపి, ఆయన ప్రేమ కలిగిన వాడు. ఆయన ఏమంటున్నా అంటే, అయ్యా శిక్షొద్దు, శిక్షించవద్దు అని అడుగుతున్నాడు. శిక్షించవద్దు అంటే ఆ శిక్షకి ప్రతిగా ఇంకోటి చెల్లించబడాలి. అందుకే ఏమన్నా అంటే నా ప్రాణాన్ని నేను అప్పగిస్తాను, నా రక్తాన్ని నేను కారుస్తాను, రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు అని బైబిల్లో ఉంది. అందుకొరకే నా రక్తాన్ని చిందిస్తాను నేను వారి పాపాన్ని శుద్ధి చేయటానికి, వారి నిమిత్తము నన్ను నేను అప్పగించుకుంటాను అని ఆయన ప్రేమను కనపరిచి మన నిమిత్తము తండ్రి అయిన దేవునికి ఆయన విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని తాను తానుగానే అప్పగించుకున్నాడు అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ క్రయధనం ఎంతయ్యా అంటే అది అమూల్యమైంది. ఆ క్రయధనము చాలా గొప్పది అని చెప్తున్నాడు. అది ఎంత గొప్పదయ్యా అంటే ఆయన ప్రాణమది. ఆయన ప్రాణాన్ని క్రయధనంగా ఇచ్చాడు ఆయన.
ఆయన అనేకుల కొరకు అప్పగించబడటానికి నేను వచ్చానని తన శిష్యులతో ఆయన చెప్పినటువంటి మాటలు మార్కు సువార్తలు 9వ అధ్యాయము 31వ వచనంలో మనకు రాయబడతా ఉంది. ఆయన చనిపోవడానికి ముందుగా చెప్తా వచ్చాడు, ఇదిగో నేను మరి మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగించబడును, వారు ఆయనను చంపెదరు అని జ్ఞాపకం చేస్తున్నారు. మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగించబడతాడు, అప్పుడు వారు చంపుతారు. ఎందుకొరకు చంపుతారయ్యా అంటే, నాకు నేనుగా అప్పగించుకుంటున్నాను, నన్ను ఎవరు కూడా పట్టుకోవట్లేదు. వాళ్ళు ఏమనుకున్నారు? ఆయన పట్టుకున్నామనుకున్నారు, ఆయన మనం బంధించామనుకున్నారు, ఆయన మీద నేరాన్ని మోపామనుకున్నారు. కానీ ఎవడు కూడా నేరాన్ని మోపడానికి వీల్లేదు. అనేక మంది సాక్షులు వచ్చారు, కానీ వారి సాక్ష్యము నిలువలేదు అని రాశాడు బైబిల్లో. వారి సాక్ష్యం నిలబడలేదు. అందువలన నువ్వు రాజువా అన్నప్పుడు నేను రాజునే నువ్వు చెప్పినట్టు అని చెప్పినటువంటి ప్రభు వారి యొక్క మాటను బట్టి ఆయనకు శిక్ష విధించాలని పిలాతు ఒక నిర్ణయానికి వచ్చాడు. అయితే వాస్తవానికి ఇక్కడ దేవుడు అనేటువంటి, అంటే ప్రభు అనేటువంటి క్రీస్తు మన నిమిత్తము క్రయధనముగా తన ప్రాణాన్ని పెట్టాడు. ఆ ప్రాణాన్ని పెట్టడానికే ఆయన లోకానికి వచ్చాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన రాకపోతే మన కొరకు ప్రాణం పెట్టేవాడు లేడు. ఆయన రాకపోతే మన కొరకు విమోచన కలిగించేవాడు లేడు. ఆయన రాకపోతే మన పాపాలు శుద్ధి చేసేవాడు లేడు. ఆయన రాకపోతే మనకి స్వాతంత్రాన్ని ఇచ్చేవాడు లేడు. అందుకొరకే ఆయన ఈ లోకానికి వచ్చి మన నిమిత్తము తన ప్రేమను కనపరిచి ఆయన యొక్క ప్రాణాన్ని మన కొరకు అప్పగించడానికి ఆయన వెనుకాడలేదు అని ఇక్కడ దేవుని వాక్యం ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. క్రయధనముగా ఆయన మన నిమిత్తము తన ప్రాణమునిచ్చాడు. అది ఎంతో విలువైంది. ప్రాణం అనేది చాలా విలువైంది. ప్రాణాన్ని మించిన విలువ అనేది ఇంకొకటి లేదు. ఎందుకంటే కోటి రూపాయలు ఇస్తాం బాబు, నా ప్రాణం కాపాడని అడుగుతూ ఉంటారు చివరి ఆ స్థితిలో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు. ఎంత ఖర్చు అయినా పర్లేదు, కోట్లు ఖర్చు అయినా పర్లేదు, ప్రాణం కాపాడమని అడుగుతున్నారు. నేను మనకు న్యూస్ చదివాను. ఆ పిల్లవాడు 3 నెలలు 4 నెలల పిల్లవాడు. ఆ పిల్లవాడికి ఒక వింతైన వ్యాధి వచ్చింది. ఆ పిల్లవాడికి ఒక ఇంజక్షన్ వేయటానికి 8 కోట్ల రూపాయలు ఒక ఇంజక్షన్, 8 కోట్ల రూపాయల ఇంజక్షన్ అది. చాలామంది చారిటబుల్ ట్రస్టులు ఉంటాయి కదా, వాళ్ళందరూ కూడా డబ్బులు ఇస్తే దాన్ని అమెరికా నుంచి తెప్పించి ఆ పిల్లోడికి వేశారు, కానీ చచ్చిపోయాడు. 3-4 నెలల పిల్లోడు ప్రాణాంతకమైనటువంటి వ్యాధి కలిగి 8.5 కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఆ ఇంజక్షన్ తెప్పించి వేశారు, కానీ ఆ పిల్లోడు చనిపోయాడు. ఇదంటున్నారు కదా, ప్రాణానికి విలువ కట్టలేము. 8.5 కోట్లు కదా అది, అన్ని కోట్లు వెచ్చించాం కాబట్టి వాడు బతుకుతాడేమో అనుకోవచ్చు, మనం అనుకుంటాం. కానీ వాడు బ్రతకలేదు, వేరే సంగతి. అయితే ఇక్కడ అన్ని కోట్లు పెట్టినా కానీ వాడి ప్రాణము కాపాడబడలేదు. అందుకనే ప్రాణం యొక్క విలువ చాలా విలువైంది. ప్రభువారి యొక్క ప్రాణము ఎంతో విలువైంది అది. ఎందుకంటే మనకలాగా పాపం చేసి ఆ ప్రాణానికి విలువ లేకుండా చేసుకోలేదు ఆయన. ఏమనుకో, తాగేస్తున్నాడు అనుకోండి, వాడు చచ్చిపోతే ఏమంటారు? వాడు తాగిపోతాడండి, చచ్చిపోయి ఇంకేం చేస్తామంటారు కదా. ఏ తిరిగిపోతున్నాడు అని అనుకో, వాడు చచ్చిపోతే ఏమంటారు? వాడు తిరిగిపోతాడండి, వాడు తిరిగి చచ్చిపోయాడు అని అంటారు. అలాగా ఒక చెడు కార్యాలు చేసి దాన్ని చచ్చిపోయినప్పుడు వాడి ప్రాణాన్ని కూడా విలువించరు. కానీ ప్రభు వారి యొక్క ప్రాణం ఎలాంటిది అంటే అది ఎంతో విలువైనటువంటిది అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ ప్రాణము చాలా విలువైంది. అందుకొరకే ఆ ప్రాణాన్ని మన కొరకు వెచ్చించవలసి వచ్చింది. ఆ ప్రాణాన్ని మన కొరకు క్రయధనముగా అప్పగించడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. అందుకొరకే ఆయన్ని ఎవరు కూడా పట్టుకోలేదు, ఎవరు ఆయన బలవంతం చేయలేదు. ఆయన ఏం చేశాడ? తనకు తానే తన ప్రాణాన్ని మన కొరకు విమోచన క్రయధనముగా అప్పగించుకొనెను అని చెప్తున్నాడు. యేసుప్రభువారు యోహాను సువార్తలో 10వ అధ్యాయం 18వ వచనం అంటాడు కదా, నా ప్రాణమును నేనే అప్పగిస్తున్నాను, నా ప్రాణాన్ని నేనే ఇస్తున్నాను, నా ప్రాణము ఎవడు కూడా బలవంతంగా తీయట్లేదు. నేను ప్రాణాన్ని పెట్టడానికి తిరిగి దాన్ని నేను తీసుకోవటానికి నాకు అధికారం ఉంది. నా ప్రాణం పెట్టడానికి తిరిగి దాన్ని తీసుకోవడానికి నాకు అధికారం ఉంది అని చెప్పారు. మనము చచ్చిపోవడానికి ఇష్టపడవచ్చు, లేకపోతే మన ప్రాణం తీసుకునే అధికారం మన చేతిలో ఉండొచ్చు. కానీ మళ్ళా దాన్ని పోయిన తర్వాత తీసుకోగలమా? మనం కాదు, ఎవడు కూడా దాన్ని తెచ్చి మనకి ఇవ్వలేడు. కానీ యేసు ప్రభువు చెప్తున్నాడు, నా ప్రాణము మీ కొరకు పెట్టడానికి మళ్ళా తిరిగి దాన్ని తీసుకోవటానికి నాకు అధికారం ఉన్నదని ప్రభు ఇక్కడ మనకి ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకొరకే ఆయన మరి లోకానికి వచ్చి మన నిమిత్తము విమోచన క్రయధనముగా మరి మనలను విడిపించడానికి ఆ మూల్యాన్ని తండ్రి అయిన దేవునికి చెల్లించాడు. ఎందుకంటే సాతాను అనేటువంటి ఒక పోలీసు మనల్ని తప్పు చేసినప్పుడు పట్టుకున్నాడు. వాడు మన మీద ఫైన్ వేశాడు. ఇప్పుడు ఆ ఫైన్ పోలీసు వాడికి ఇస్తే లంచం అవుతుంది, తప్పించుకొని వెళ్ళిపోతాం, మరలా పట్టుబడతాం. కానీ ఇప్పుడు ఆ ఫైన్ ఏం చేశాడంటే, మనం ప్రభుత్వానికి కట్టబోతున్నాము, న్యాయాధిపతి దగ్గర కట్టబోతున్నాము. మన న్యాయాధిపతి తండ్రి అయిన దేవుడే. అందుకనే నేను సర్వశరీరులకు దేవుడిని, భూమిని నీతి న్యాయములతో పరిపాలించే యెహోవాను నేనే అని చెప్పాడు ఆయన. కనుక ఆయన సర్వశరీరులకు దేవుడైనటువంటి వాడు, నీతి న్యాయముల చేత భూమి మీద పరిపాలన చేసేటువంటి వాడు. కనుక ఇప్పుడు ఏమైందయ్యా అంటే ఆయన మన నిమిత్తము తన ప్రాణాన్ని పెట్టడానికి, తిరిగి దాన్ని తీసుకోవటానికి ఆయన అధికారం కలిగినటువంటి వాడై ఆయన వచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే స్వతహాగా ఆయనే మనకి విమోచన క్రయధనముగా ఆయన చెల్లిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నట్లయితే ఈ విమోచన క్రయధనం అనేది మరి పౌలు గారు చెప్పినట్లుగా మూడు భాగాలుగా మనం ఆలోచన చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే ఆయన మన స్థానములో త్యాగం చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. అదే యోహాను గారు చెప్పిన మాట, ఈయన లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని చెప్పారు. అదే మాటను మనం కూడా చెప్పుకున్నాం. మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో ఏమని, ఆయన మన నిమిత్తము ఈ లోకములో మరి పాపముగా చేయబడటానికి వచ్చాడు, ఆయన మన పాపముల కొరకు ఆయన చనిపోయాడు అని, ఆయన మన కొరకు అప్పగించబడినటువంటి బలి పశువుగా లేకపోతే ఆ పస్కా బలిగా అర్పించబడ్డాడని చెప్పుకున్నాం. అదే విషయాన్ని ఇప్పుడు మనం చదివాం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో ఆయన మనల్ని పరిమళ సువాసనగా ఉంచటానికి తనను తాను అర్పణగాను బలిగాను దేవునికి అప్పగించుకున్నాడు అని చెప్తున్నాం. రెండోది చూసినట్లయితే యేసుక్రీస్తు వారు మన కొరకు శాపగ్రస్తుడుగా చేయబడ్డాడు. ఆయన పాపిగా చేయబడ్డాడు. ఆయనలో పాపము లేదు, ఆయనలో శాపము లేదు. కానీ మన పాపాన్ని ఆయన భరించాడు, మన శాపాన్ని ఆయన భరించాడు. అందుకని యెషయా చెప్పినట్టుగా మన పాపములను మన అతిక్రమములను ఆయన భరించిన వాడు. ఆయన భరించిన వాడుగా చేయబడ్డాడు. ఆయన వాటిని భరించాడు. గలతీ పత్రికలో 3వ అధ్యాయం 13వ వచనం మాట జ్ఞాపకం చేయబడ్డాడు. ఆయన మనందరి నిమిత్తము పాపిగా చేయబడ్డాడు. 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 21వ వచనంలో మరి మన నిమిత్తము ఆయన పాపిగా చేయబడ్డాడు. అందుకొరకే ఆ పాపము లేనివాడు పాపిగా చేయబడి దోషము చేయనివాడు, అపరాధము చేయనివాడు మన దోషాల కొరకు మన అపరాధాల కొరకు ఆయన అపరాధిగా ఎంచబడిన వాడై మన పాపములు భరించి మన నిమిత్తము ఆయన సిలువలో క్రయధనముగా అప్పగించుకున్నాడు అని చెప్పి, ఆయన క్రయధనముగా మన నిమిత్తమే, మన పాపముల నిమిత్తం ఆయన చనిపోయాడు. మనం చేసినటువంటి అపరాధాల నిమిత్తం ఆయన చనిపోయాడు. మన యొక్క మరణ శిక్షను ఆయన భరించి మనల్ని విమోచించటానికి ఆయన విమోచన క్రయధనముగా తన విలువైన ప్రాణాన్ని, విలువైనటువంటి తన రక్తాన్ని, అమూల్యమైన తన రక్తాన్ని మన కొరకు కార్చి మన కొరకు ఆయన సిలువలో వేలాడటానికి లోకానికి వచ్చాడు. అందుకొరకే ప్రభువు చెప్పినట్టుగా మనుష్య కుమారుడు పరిచారము చేయించుకోవడానికి రాలేదు, కానీ పరిచర్య చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తనను తాను చెల్లించుకోవటానికి ఈ లోకములోనికి వచ్చాడని ప్రభువే స్వయంగా చెప్పాడు. కనుక యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఎందుకు ఆయన చనిపోయాడు అంటే మన నిమిత్తము, మన పాపముల నిమిత్తము, మన అపరాధముల నిమిత్తము, మన శాపముల నిమిత్తము ఆయన ఈ లోకములో మన శిక్షను భరించి మన కొరకు ఆయన శిక్షించబడ్డాడు. మన పాపాన్ని భరించి పాపిగా చేయబడ్డాడు. మన యొక్క సమస్తమైనటువంటి వాటన్నిటి నిమిత్తమై ఆయన కలువరి సిలువలో మరి మేకులతో కొట్టబడి ఆయన శరీరాన్ని గాయం చేసుకొని ఆయన రక్తాన్ని కార్చి చివరికి ఆయన ప్రాణాన్ని మన కొరకు క్రయధనముగా అప్పగించాడు. ఎవరికయ్యా అంటే న్యాయాధిపతి అయినటువంటి తండ్రి అయిన దేవునికి మన నిమిత్తమై విమోచన క్రయధనాన్ని అప్పగించి మనలను విడిపించాడు. అందుకే మనం అందరం కూడా ఈ రోజున ఆయన చేసినటువంటి ఆ త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన మన కొరకు చేసినటువంటి ఆ బలియాగాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ఆ శిక్ష నా కొరకే ప్రభు అని దేవుని దగ్గర మనం పశ్చాత్తాపంతో ఆయనకి ప్రార్థించి ఆయన ఇచ్చిన విమోచన మరి ఎన్నడూ కూడా పోగొట్టుకోకుండా మరి ప్రభువులో మనం ముందుకు సాగాలని దేవుడు మరి మనల్ని కోరుకుంటా ఉన్నాడు. పౌలు గారు చెప్పినట్టుగా క్రీస్తు మీకు ఈ స్వాతంత్రం అనుగ్రహించాడు కనుక మరలా పాపం అనే దాస్యము కింద, కాడి కింద మీరు మరలా చిక్కబడకుండా స్వతంత్రులై ఉండండి. హల్లెలూయా. కనుక అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించి మనం నడిపించి బలపరిచేట్టుగా ప్రార్థన చేసుకుందాం. అందరూ తల వంచి ప్రార్థన చేసుకుందాము.